అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో సక్సెస్ అవ్వాలని అంటే మన ఆలోచనలో స్పష్టత ఎంతవరకు ఉండాలన్న దాని గురించి ఈరోజు మాట్లాడదాం. అంటే క్లారిటీ ఆఫ్ థాట్. ఏ మనిషి అయినా సక్సెస్ అవ్వాలని అంటే తన ఆలోచనలు సక్రమంగా ఉండాలి. ఆ ఆలోచనల్ని ఆచరణలో పెట్టేటటువంటి విధంగా మనిషి ప్రయత్నం చేస్తే గెలవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఏ మనిషి అయినా గెలుపు వెంట పరిగెడితే గెలుపు రాదు, ప్రయత్నం వెంట పరిగెడితేనే సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. కానీ చాలామందికి ఏంటంటే చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. తన ఆలోచనలో ఒక స్పష్టత ఉండదు. ఏం చేస్తున్నామో తెలీదు, ఇప్పటి వరకు ఏం చేసామో తెలీదు, ఏం భవిష్యత్తులో చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతం ఉన్నటువంటి సమయాన్ని ఏ రకంగా సద్వినియోగపరచుకోవాలో కూడా వాళ్ళకి స్పష్టత ఉండదు. ఈ క్లారిటీ ఆఫ్ థాట్ లోపించడం వల్లనే మనిషి తన యొక్క విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకుంటాడు. ఏదో అనుకుని ఏదో మొదలుపెట్టడం, కొంత దూరం ప్రయాణం చేయటం, ప్రయాణం చేసిన తర్వాత అది కష్టమనో దానివల్ల సరైనటువంటి సత్ఫలితాలు ఇవ్వడం లేదనో దాన్ని విడిచిపెట్టేయటం. ఒక్క విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యం సాధించడానికి ఈ మార్గం కరెక్ట్ అని నువ్వు ప్రారంభించిన తర్వాత మధ్యలో వచ్చినటువంటి చిన్న చిన్న అవరోధాల వల్ల లేదా చిన్న చిన్న బెనిఫిట్స్ ఇంకోటి ఏదో ఏడవుతుంది అనేటువంటి ఆలోచనతోనో నువ్వు ముందు నిర్దేశించుకున్నటువంటి ఆ లక్ష్యాన్ని మధ్యలో విడిచిపెట్టేస్తే ముందు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేవు. ఇప్పుడు మళ్ళీ ఏదైతే నువ్వు డైవర్ట్ అయ్యి పని ప్రారంభించావో అది కూడా సాధించేటటువంటి పరిస్థితి ఉండదు. అందుకని ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉండాలి. నువ్వు ఏదైతే అనుకున్నావో అనుకున్న దానికి పూర్తి ఫోకస్ పెట్టి, అంటే పూర్తిగా నీ ఎఫర్ట్స్ అన్నింటినీ దాని మీద పెట్టి, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని అవరోధాలు వచ్చినా ఈ పెట్టినటువంటి ఈ ఎఫర్ట్స్ని ఎక్కడ విడిచిపెట్టకుండా కొనసాగింపుగా ముందుకు తీసుకెళ్తేనే మనిషి సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. మనిషికి రకరకాలైనటువంటి ప్రలోభాలు వస్తూ ఉంటాయి మధ్యలో, లేదా ఈజీగా ఏదైనా సాధించవచ్చు అనేటువంటి అవకాశాలు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు ఈజీగా వచ్చేటువంటి వాటి కోసం కనుక పరిగెడితే నువ్వు ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నావో ఆ నిర్దేశించుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం చాలా కష్టం అవుతుంది, నువ్వు డైవర్ట్ అయిపోతావు. అందుకని నువ్వు ఏ పని చేస్తున్నా పూర్తిగా ఫోకస్ ఆ పని మీదే ఉండాలి, పూర్తి ఎఫర్ట్స్ దాని మీదే పెట్టాలి. నీకు దాని మీద ఒక చాలా క్లియర్ ఐడియా దాని మీద నీకు ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనిషి సక్సెస్ అనేది సాధించగలుగుతాడు.
మనం చాలామంది స్టూడెంట్స్ని కూడా చూస్తూ ఉంటాం. ఏదో ఒక కోర్సు తీసుకుంటారు. ఆ కోర్సు చదివేటటువంటి క్రమంలో పూర్తిగా దాని మీద దృష్టి పెట్టకుండా తనకి ఇష్టం లేదనో, ఎవరో బలవంతంగా దాంట్లో చేర్చారనో, తన తల్లిదండ్రుల ఫోర్స్ వల్ల ఈ కోర్సులోకి వచ్చానో, లేదా ఫ్రెండ్ చెప్పాడనో దాన్ని మధ్యలో విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక 2-3 సంవత్సరాలు చదివిన తర్వాత నువ్వు విడిచిపెట్టేస్తే, బ్యాక్లాగ్లు ఉంచుకొని దాన్ని వదిలేసి మళ్ళీ కొత్తగా కనుక ప్రారంభించాలని ప్రయత్నం చేస్తే మరో కోర్సుని ఒక 3 సంవత్సరాలు విలువైనటువంటి సమయం వృధా అయిపోతుందనే విషయాన్ని గమనించాలి. నువ్వు ఏదైతే మొదలుపెట్టావో, నచ్చో నచ్చుకో, మొదలుపెట్టినటువంటి ఆ కోర్సుని ఇష్టపడి ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసినప్పుడు మిగిలిన ఏ కోర్సు నువ్వు చేసినా అది యాడాన్ అవుతుంది తప్పించి, పూర్తి చేయాల్సినటువంటి ఒక దానిని విడిచిపెట్టేస్తే అది నువ్వు డీమోటివేట్ అయిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. నీ మీద నువ్వు నమ్మకాన్ని కోల్పోవటానికి కూడా అవకాశం ఉంటుంది. చూసే వాళ్ళు కూడా నువ్వు ఏదైనా ప్రారంభిస్తే ఆ ప్రారంభించింది పూర్తి చేసేటంత వరకు కొనసాగించవు అనేటువంటి ముద్ర కూడా నీ మీద పడేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ మారుతున్నటువంటి ఈ పోటీ ప్రపంచంలో మన లక్ష్యాల్ని మార్చుకోవడం తప్పేం కాదు. కానీ నువ్వు ఏదైతే లక్ష్యాన్ని ముందు నిర్దేశించుకున్నావో ఆ లక్ష్యాన్ని చేరుకోకపోతే మరొక లక్ష్యాన్ని చేరుకోవడం కూడా కష్టమే. ఎందుకంటే పరిస్థితులు తరచూ మారుతూనే ఉంటాయి, అవి లక్ష్యాలు మారుతూనే ఉంటాయి. కానీ ఏ పనైనా, అది చిన్నదైనా పెద్దదైనా, మంచి అయినా చెడైనా, ప్రారంభించిన తర్వాత చివరి వరకు దాని ఫలితాన్ని చూసేటంత వరకు ప్రయత్నం చేయటం అనేది మంచి లక్షణం. అది మనం అలవాటు చేసుకోవాలి. కానీ చాలామంది వెంట వెంటనే తరచుగా మార్చేసుకుంటూ ఉంటారు. అది వ్యాపారం పెట్టినా, లేదా ఒక ఉద్యోగంలో జాయిన్ అయినా, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా, చిన్న చిన్న కష్టాలు వచ్చినా వెంటనే దాన్ని వదిలేయటం, మరొక దాంట్లోకి మారిపోవటం వల్ల వాళ్ళకి ఎక్స్పీరియన్స్ రాదు, లేదు ఒక స్టెబిలిటీ లేనటువంటి మనిషిగా ఈ సమాజంలో ముద్రపడిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. అందుకని మీరు ఏది చేస్తున్నా ఒక క్లారిటీ ఆఫ్ థాట్తో చేయండి. నిజంగా పెద్ద పెద్ద వ్యక్తులు మనం ఎవరు చూసినా సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్వాతంత్ర పోరాటమే చూస్తే, ఆ స్వతంత్ర పోరాటంలో మన స్వతంత్రం కావాలని పోరాటం చేస్తున్నటువంటి పెద్దలు గాంధీ గారు అవ్వచ్చు, లేదా ఇతర పెద్దలు భగత్ సింగ్ గారు అవ్వచ్చు, సుభాష్ చంద్రబోస్ గారు అవ్వచ్చు, ఎవరైనా సరే అదంత ఈజీ అయినటువంటి టాస్క్ కాదు కదా. కానీ వాళ్ళు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు అది సాధించేటంత వరకు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఫంద, ఒక్కొక్కరిది ఒక్కొక్క మార్గం. ఒకరు పోరాటమే అయితే మరొకరు అహింస అనేటువంటి సిద్ధాంతాలతో వెళ్ళినటువంటి వ్యక్తులు అందరూ కూడా. కానీ అందరి లక్ష్యం ఒకటే. కానీ ఆ లక్ష్యాన్ని చేరుకుంటామా అంటే ఏమో, చేరుకోవచ్చు, చేరుకోకపోవచ్చు. కానీ ప్రయత్నాన్ని మాత్రం ఎక్కడ విడిచిపెట్టకుండా ఎవరి పందాలో వాళ్ళు ప్రయత్నం చేశారు, చివరికి సక్సెస్ అనేది సాధించగలిగారు. అలాగే మనం కూడా అడ్డంకులు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, విమర్శలు వస్తాయి, హేళనగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, నువ్వు చేస్తున్నటువంటి పని సరైనది కాదు అనేటువంటి వ్యక్తులు ఉంటారు, మరొకటి చేయాల్సిందే అనేటువంటి ఫీలింగ్ నీకు కూడా కలగచ్చు వాళ్ళు వీళ్ళు చెప్పిన దాని మీద. ఎన్ని రకాలైనటువంటి ప్రలోభాలు వచ్చినా, ఎన్ని రకాల విమర్శలు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి రకరకాలైనటువంటి ఆలోచన ధోరణులు వచ్చినా కూడా మనిషి నువ్వు అనుకున్న దాని మీద నువ్వు కట్టుబడి ఉండటం అనేది గొప్ప లక్షణం.
అది మనం అలవాటు చేసుకోవాలి. ఆ స్టెబిలిటీ అనేది కావాలి. నువ్వు దేన్నైతే నిర్దేశించుకున్నావో దాని మీద పూర్తి ఫోకస్ పెట్టాలి. నువ్వు చేస్తున్నటువంటి పని మీద నీకు క్లియర్ కట్ ఐడియా అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎవరైతే ఈ క్లారిటీ ఆఫ్ థాట్తో ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఎవరు ఏ మాటలు చెప్పినా వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, ఎవరు విమర్శించినా పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళకు ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో వాళ్ళకు ఒక స్పష్టత ఉంది. దాని మీద వాళ్ళు దృష్టి పెడతారు, అలాగే వెళ్తారు. అందుకని చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న కష్టాలని భరించండి, ప్రాబ్లం ఏమీ లేదు. నీ మీద నువ్వు నమ్మకాన్ని పెట్టుకో, నీ మీద నువ్వు విశ్వాసాన్ని పెట్టుకో, నీ నిర్ణయాలు నువ్వు గౌరవించుకో, నిన్ను నువ్వు గౌరవించుకో. ఎదుటి వాళ్ళ వల్ల నీ నిర్ణయాలు మార్చేసుకోవటం, ఎదుటి వాళ్ళ వల్ల నువ్వు తప్ప నువ్వే భావించేసుకోవటం, ఇవన్నీ సరైనది కాదు. నీ మీద నీకు నమ్మకంతో, నీ మీద నీకు విశ్వాసంతో, నువ్వు చేస్తున్నటువంటి పని మీద నువ్వు స్పష్టతతో నువ్వు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. దేన్ని నిర్దేశించుకున్నావో దాని మీద పూర్తిగా ఫోకస్ పెట్టు. ప్రయత్నమే నీ దృష్టిలో ఉండాలి, ఫలితం నీ దృష్టిలో ఉండడానికి వీల్లేదు. ప్రయత్నం, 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 నిరంతర ప్రయత్నం ఎంత గొప్పటి కార్యాన్నైనా సాధించి తీరుతాం. ఎంత పెద్ద లక్ష్యమైనా చాలా చిన్న లక్ష్యంగా మారిపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి క్లారిటీ ఆఫ్ థాట్తో నిరంతర ప్రయత్నం చేయండి, ఫోకస్ పెట్టండి, మనసు పెట్టండి, సమయాన్ని సద్వినియోగపరచుకో. ఒక్క మాట అన్నామంటే ఆ మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయి, ఖచ్చితంగా సక్సెస్ని సొంతం అవుతుందని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.